ప్రముఖ నటుడు మోహన్ బాబు కుటుంబంలో పెను వివాదం చోటు చేసుకుంది. మోహన్ బాబు, మంచు మనోజ్ మధ్య తీవ్ర విభేదాలు. ప్రతి కుటుంబంలో గొడవలు సాధారణమే కావచ్చు. మోహన్ బాబు సినిమా ప్రముఖుడు, మనోజ్ కూడా ప్రజాదరణ కలిగిన నటుడు. మంచు కుటుంబంలో అందరూ నటులే. విష్ణు, మంచు లక్ష్మి, మనోజ్. మొన్నటి వరకు ఒక ఆదర్శ కుటుంబంలా ఉన్న ఆ కుటుంబంలో వివాదం బాధాకరమే. మోహన్ బాబు, మనోజ్ పరస్పరం ఫిర్యాదులు చేసుకున్నారు. తన తండ్రి మోహన్ బాబు తనపై ఫిర్యాదు చేసిన నేపథ్యంలో మంచు మనోజ్ సుదీర్ఘమైన ప్రెస్ నోట్ను విడుదల చేశారు. ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. పారదర్శకంగా విచారణ చేపట్టి తమకు న్యాయం చేయాలని కోరారు. మంచు మనోజ్ లేవనెత్తిన అంశాలు: నాపై, నా భార్య మౌనికపై మా నాన్న మోహన్ బాబు లేవనెత్తిన దురుద్దేశపూరితమైన తప్పుడు, నిరాధార ఆరోపణలను ప్రస్తావిస్తున్నందుకు నాకు చాలా బాధగా ఉంది. మా నాన్న లేవనెత్తిన అంశాలు తప్పే కాకుండా నా పరువు మర్యాదలను కావాలని తీసే ప్రయత్నంలో భాగమిది. నా గొంతు బలంగా వినిపించకుండా కుటుంబంలో అనవసర కలహాలు చెలరేగడానికి చేసే ప్రయత్నమిది అని మనోజ్ పేర్కొన్నారు. పది అంశాలతో కూడిన సుదీర్ఘ వివరణ ఇచ్చారు. పలు కుటుంబ అంశాలను ప్రస్తావించారు. తనకు న్యాయం చేయాలని కోరుతూ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులను, తెలంగాణ డీజీపీని మనోజ్ తన పోస్టుకు ట్యాగ్ చేశారు. ఇక మనోజ్ లేవనెత్తిన అంశాలు: నాపై, నా భార్యపై చేసిన ఆరోపణలు పూర్తిగా కల్పితం. ఎవరిపై ఆధారపడకుండా స్వతంత్రంగా సమాజంలో ఎంతో గౌరవంగా బ్రతుకుతున్నాం. ఆర్థిక సాయం కోసం కుటుంబంపై నేనెప్పుడూ ఆధారపడలేదు. ఎలాంటి ఆస్తుపాస్తులు అడగలేదు. అలాంటి ఆలోచన సైతం సరైంది కాదు. నా సోదరుడు కొన్ని కారణాల రీత్యా దుబాయ్కి వెళ్ళడంతో ఇంట్లో అమ్మ ఒంటరిగా ఉంటుందని మా నాన్న అతని స్నేహితుల కోరిక మేరకు కుటుంబానికి చెందిన ఇంట్లోకి వెళ్ళాను. ఏడాదికి పైగా అదే ఇంట్లో ఉంటున్నాం. ఆ సమయంలో నా భార్య గర్భవతిగా ఉంది. అయితే తప్పుడు ఉద్దేశంతోనే నాలుగు నెలల క్రితం నేను ఆ ఇంట్లోకి వచ్చినట్టు మా నాన్న చేసిన ఫిర్యాదులో నిజం లేదు. కావాలనే నాపై, నా భార్యపై ఆరోపణలు చేశారు. కావాలంటే గత ఏడాది కాలంగా నేను ఎక్కడ ఉంటున్నానో మొబైల్ ఫోన్ టవర్ లొకేషన్ ఆధారంగా విచారణ చేయాలని అధికారులను కోరుతున్నాను. ఈ వివాదంలోకి ఏడు నెలల నా కూతురును సైతం లాగారు. ఇది ఎంతో అమానవీయం. ఇలాంటి విషయాల్లోకి నా పిల్లలను లాగవద్దు. వారిని ఈ గొడవలోకి లాగడంతో ఈ ఆరోపణల వెనుక ఉన్న ఉద్దేశం తెలుస్తోంది. అంతేకాకుండా ఫిర్యాదు వెనుక ఉన్న ఉద్దేశం గురించి పేర్కొంటారు. తీవ్రమైన ప్రశ్నలు లేవనెత్తుతోంది. మన దేశంలో మహిళలను ఇంటి మూల స్తంభాలుగా పేర్కొంటారు. అయితే కుటుంబం పట్ల, పెద్దల పట్ల ఎప్పుడూ గౌరవంగా ఉండే నా భార్యకు ఇలాంటి తప్పుడు ఉద్దేశాలు ఆపాదించడం సరైంది కాదు.
ఇంట్లో పనిచేస్తున్న మహిళా సిబ్బందిపై మా నాన్న తీవ్రంగా దూషిస్తుండటంతో వారు తీవ్రంగా వేదనకు గురవుతున్నారు. ఇంట్లో అనుచిత ప్రవర్తన కారణంగా వారు నిరంతరం భయంతో బతుకుతున్నారు. ఈ తీవ్రమైన ఆరోపణలను నిరూపించడానికి సదరు మహిళల సమ్మతితో తీసుకున్న సాక్ష్యాలు నా వద్ద ఉన్నాయి. నాపై తప్పుడు ఆరోపణలు చేస్తూనే ఈ విషయాన్ని పట్టించుకోకపోవడం దిగ్భ్రాంతికరం. మా కూతుర్ని పట్టించుకోకుండా ఆయా వద్ద విడిచిపెట్టి వెళ్లారని చేసిన ఫిర్యాదులో నిజం లేదు. మా అమ్మ సంరక్షణలోనే ఆయా వద్ద పాపను ఉంచాము. నా గాయానికి సంబంధించి వైద్య పరీక్షలు చేయించుకోవడానికి నేను, నా భార్య ఆ సమయంలో ఆసుపత్రికి వెళ్ళాము. ఇంట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లు ఏమయ్యాయి? విష్ణు అనుచరులైన విజయరెడ్డి, కిరణ్ వాటిని ఎందుకు తొలగించారు? ఈ ఘటన తీవ్రమైన ఆందోళనను, ప్రశ్నలను రేకెత్తిస్తుంది. వారు ఎందుకు ఈ ఫుటేజ్లను దాచిపెడుతున్నారు? విచారణ చేపట్టి దీని వెనుక ఉన్న నిజాన్ని కనుగొనాలి. నా శ్రమ, ప్రతిభ, నా శ్రేయోభిలాషుల మద్దతుతో ఎవరిపై ఆధారపడకుండా స్వతంత్రంగా ఉంటూ కెరీర్ను నిర్మించుకున్నాను. ఎనిమిదేళ్లుగా విశ్రాంతి లేకుండా మా నాన్న, సోదరుడి చిత్రాలకు పనిచేశాను. పాటలకు, ఫైట్లకు, మ్యూజిక్ వీడియోలకు దర్శకత్వం వహించాను. పలు చిత్రాల్లో కమర్షియల్ హీరోగా చేశాను. కుటుంబం గురించి ఆలోచించి వీటన్నిటికీ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా చేశాను. అహం బ్రహ్మస్మి వంటి ప్రాజెక్టులు వ్యక్తిగత పక్షపాతం కారణంగా దెబ్బతిన్నాయి. అయితే నా సోదరుడు విష్ణు ఇంకా కుటుంబం నుంచి మద్దతు పొందుతూనే ఉన్నాడు. నేనెప్పుడూ కుటుంబ ఆస్తులను అడగలేదు. ఎప్పుడైనా ఆస్తులను అడిగినట్టు నిరూపించండి అని సవాల్ చేస్తున్నాను. నా వ్యక్తిగత ప్రతిభ ఆధారంగా నా జీవితాన్ని నిర్మించుకున్నాను. కుటుంబ ఆస్తిపాస్తులపై ఆధారపడకుండా నా పిల్లలను పెంచుతున్నందుకు ఎంతో గర్వంగా ఉంది. నా తండ్రి ఇలా ఫిర్యాదు చేయడం యాదృచ్ఛికం కాదు. విష్ణు, ఆయన అసోసియేట్ వినయ్ మహేశ్వరి మోహన్ బాబు యూనివర్సిటీ విద్యార్థులను, స్థానిక వ్యాపారులను దోపిడీ చేస్తున్నారు. వారికి మద్దతుగా బహిరంగంగా మాట్లాడిన నేపథ్యంలో ఈ ఫిర్యాదు చేశారు. ఆర్థిక అవకతవకలకు సంబంధించిన నా వద్ద ఆధారాలు ఉన్నాయి. కావాలంటే వాటిని అధికారులకు సమర్పిస్తాను. నా తండ్రి నన్ను పక్కకు తప్పించి విష్ణుకు ఎప్పుడు మద్దతుగానే ఉన్నాడు. నా త్యాగాలు ఉన్నప్పటికీ నాకు అన్యాయం జరిగింది. పరువు నష్టం, వేధింపులకు గురయ్యాను. విష్ణు కుటుంబ వనరులను దుర్వినియోగం చేశాడు. స్వలాభం కోసం కుటుంబం పేరును వాడుకున్నాడు. నేనెప్పుడూ స్వతంత్రంగానే ఉన్నాను. కుటుంబ విభేదాలు వివాద వివాదాలు పరిష్కారం కావడానికి నిజాయితీగా అందరి ముందు చర్చలు జరపాలని గత సెప్టెంబర్లో హృదయపూర్వకంగా మా నాన్నను వేడుకున్నాను. కుటుంబం పేరు నిలబెట్టడం నా బాధ్యత అని చెప్పాను. అయితే నన్ను మా నాన్న పట్టించుకోలేదు. అంతేకాకుండా ఇప్పుడు ఇలా తప్పుడు ఆరోపణలను ఎదుర్కొంటున్నాను అని మనోజ్ పేర్కొన్నారు. తన కుటుంబానికి మనోజ్ వేసిన ప్రశ్నలు: మంచు విష్ణు, అతడి అనుచరులు ఏం దాచడానికి ప్రయత్నిస్తున్నారు? ఇంట్లో ఉన్న స్టాఫ్ వారు ఎదుర్కొన్న వేధింపులు బయటపెట్టడానికి ఎందుకు భయపడుతున్నారు? నేను ఎప్పుడైనా ఆస్తుల వారసత్వం కావాలని అడిగానా? మన కుటుంబంలో డబ్బులు ఎవరు వృధా చేస్తున్నారు? నేనా, విష్ణునా?
న్యాయమే గెలుస్తుంది. నేనెప్పుడూ సత్యం, న్యాయం, కుటుంబ ఐక్యత కోసం నిలబడతాను. చిన్నతనంలో మా నాన్నగారి దార్శనికత నాలో స్ఫూర్తి నింపింది. అది నేటికీ నాకు మార్గదర్శకమే. కుటుంబం పేరును కాపాడటం, ఆర్థిక విషయాల్లో పారదర్శకతను నిర్ధారించడం, మాపై ఉన్న నమ్మకాన్ని కాపాడడం నా బాధ్యత. ఇది వారసత్వం లేదా ఆస్తికి మాత్రమే సంబంధించిన విషయం కాదు. ఇది నిజం, న్యాయానికి సంబంధించినది. అధికారులు నిష్పక్షపాతంగా దర్యాప్తు చేస్తారని విశ్వసిస్తున్నా. న్యాయం గెలుస్తుందని ఆశిస్తున్నా. నాకు, నా కుటుంబానికి మద్దతు నిలుస్తు మద్దతుగా నిలుస్తున్న వారికి ధన్యవాదాలు. పరిస్థితులు ఎంతటి సవాళ్లను విసిరినా నేను వాటిని ఎదుర్కోవడానికి, దానికోసం పోరాడడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటానని హామీ ఇస్తున్నా.